హాయ్ అండి. పిచ్చుక గూళ్ళు కట్టుకుంటే చాలా మంచిదని అంటారు కదండి. మా ఇంట్లో కూడా పిచ్చుక గూళ్ళు అయితే కట్టుకునేది. మంచిదో కాదో నాకైతే తెలియదు, కానీ కాకపోతే ఒక దగ్గర కాదండి, రెండు దగ్గరలు కట్టుకున్నాయి. ఆ పిచ్చుక గూళ్ళు కట్టుకుంటే మంచిదో కాదో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. మా ఇంట్లో పిచ్చుక గూళ్ళు ఎక్కడ కట్టుకుంది అనేది మీకు చూపిస్తారండి. ఫస్ట్ అయితే ఈ కిటికీకి వచ్చి ప్రతి ఒక్కటి కట్టుకునేదండి. ఈడొకటి ఈడొకటి కట్టుకునేది. ప్రతిసారి గడ్డి కింద పడతా ఉండేది. కాకపోతే విండోస్ అయితే ఓపెన్ చేసి పెట్టేవాళ్ళము ఎక్కువ. ఇంకా ఊరినే దాని కష్టం ఎందుకు అని ఎక్కువ ఇక్కడ మేము వచ్చినప్పుడు కూడా ఉండలేకుండా మళ్ళీ వెళ్ళిపోయేవి. ప్రతిరోజు గడ్డి తీసుకొచ్చేటివి, ఇంకా పడిపోయేటివి. ఇక్కడ కూడా అలాగే చేశారనమాట. ఇంకా సరే అనేసి మేము విండో అయితే ఓపెన్ చేసి పెట్టాం, దానికి కష్టం ఎందుకు అనేసి. సరే అని మళ్ళీ ఒక అట్ట బాక్స్ తీసుకొని ఇక్కడ కట్టేశారండి మా సారు. అట్ట బాక్స్ తీసుకొని కట్టినా సరే ఆ అట్ట బాక్స్ లో మాత్రము పెట్టుకోకుండా మళ్ళీ గడ్డి దీంట్లోనే పెట్టుకునేవి. అలా కష్టపడుతుంటే దాన్ని చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఇల్లు కట్టుకోవడానికి అంటే దాని గూడు కట్టుకోవడానికి అంత కష్టపడుతున్నాయి అని. అందుకే కదండి పెద్దలు ఇల్లు కట్టుకోనైనా అలాగే పెళ్లి చేసి చూడు అంటారు. అవి ఎంత కష్టపడుతుంటే మనము అలాగే కదండి ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టపడిపోతారు. నాకు అది గుర్తొచ్చిందనమాట. సరే అండి, ఇక్కడ చూసారా పిచ్చుక గూడు కట్టుకుంది. ఎప్పుడు ఇక్కడ వచ్చి కట్టుకుంటదండి. ఇంకా ఇక్కడ మేము తీసేసిన తర్వాత, విండోస్ తీసేసిన తర్వాత ఇక్కడ పిచ్చుక గూడు అయితే కట్టుకుంది చూడండి. మాకు ఇక్కడ ఒకటి కాదండి, ఇంకో పిట్టలు రెండు కట్టుకున్నాయండి. ఇప్పుడు మేము అనంగానే పాపం అది వీడియో తీస్తుంటే వెళ్ళిపోయింది, కొంచెం బాధ అనిపిస్తుంది. కాకపోతే అవి లేవేమో అని అనుకున్నాము. అవి కొంచెం డే టైం వెళ్ళిపోతుంటాయండి, మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి అన్నమాట. ప్రతిసారి మేము చూసి పెట్టినాం అని బల్లులు వచ్చేసి తినేస్తున్నాయి అనమాట. చిన్న చిన్న పిల్లలు అయిన తర్వాత మళ్ళీ బల్లి తినడం వల్ల మళ్ళీ ఇట్లా కింద పడిపోతున్నాయి. అందుకనే నాకు ఇంకా బాధ అనిపించింది. సరే అనేసి ఇంకా బల్లులు వీలైనప్పుడల్లా మేము కొంచెం అదిలిస్తూ ఉంటాం అనమాట, అంటే వెళ్ళిపోవాలనేసి. ఇంక ఇలా ఇక్కడ కట్టుకుంది. ఇంకా మా ఇంట్లో కూడా ఒక దగ్గర అయితే కట్టుకుందండి, అది కూడా చూపిస్తారండి. అండి ఇదన్నమాట. ఇది మా వాష్ ఏరియా అండి. ప్రతిరోజు మేము విండో అయితే మార్నింగ్ అయితే ఓపెన్ చేస్తాము. ఈవినింగ్ అయింది అనుకో 5, 5:30 అలా అయింది అనుకో విండో అయితే క్లోజ్ చేస్తామండి. ఎందుకంటే మస్కిటోస్ చాలా వచ్చేస్తాయి. అందుకని ఇంకా దోమలు భరించలేక ప్రతిరోజు మేము విండో అయితే క్లోజ్ చేస్తాము. మార్నింగ్ అయితే ఓపెన్ చేసి పెడతాము. ఫస్ట్ అయితే ఈ కిటికీ దగ్గరకు వచ్చేసి పైన ఒకసారి చూసాయండి పెట్టుకోవాలని, మళ్ళీ ఇక్కడ చూసాయి. మళ్ళీ పైన అట్ట బాక్సులు ఉన్నాయి కదా, అట్ట బాక్సులలో కూడా పెట్టుకోవాలని చూసాయి. సరే అనేసి ఇంకా 2 డేస్ కొంచెం కామ్గా ఉన్నాము. 3 రోజుల లోపే మొత్తం గూడు అనేది ఇట్లా కట్టేసుకుందండి. మనకు చూస్తే గడ్డి మొత్తం ఎట్లా పెట్టుకుందా అని అనుకుంటాం. ఎంత చాకచక్యంగా ఎంత బాగా పెట్టుకుందండి. దానికి వెళ్ళడానికి చూడండి హోల్ ఎలా ఉందో. మీరు అనుకోవచ్చు ఇప్పుడు వీడియో తీయడం అవసరమా అనేసి. కాకపోతే ఆ పిట్టలు అంటే పిట్టలు ఇప్పుడు లేవండి, పిచ్చుకలు. అందుకనే మేము వీడియో తీసామన్నమాట. బయట అయితే మేము అనుకోకుండా ఉండవనేసి వీడియో తీసాము. కాకపోతే అవి పాపం వీడియో తీయడం వల్ల అవి ఉన్నాయి కాబట్టి భయపడి వెళ్ళిపోయాయి. ఇంకా చూడండి హోల్ ఎంత బాగా కనపడుతుందో. ఏ గూడికైనా 2 హోల్స్ ఉంటాయంట అండి మామూలుగా అయితే. బల్లులు అలాగే ఏమైనా పాములు తింటాయనేసి దానికి 2 హోల్స్ పెట్టుకుంటాయంట పిట్టలకు. కాకపోతే ఇది ఇంట్లో ఉన్నందుకు ఒక్క హోలే పెట్టుకుందండి పోవడానికి. ఇంకా ఇలా అయితే పెట్టుకుంది. మేము ఎప్పుడు ఫస్ట్ అయితే మేము దీనికి తెరలాగా ఒకటి క్లాత్ కట్టేసి ఉంటామండి. ఇక్కడ ఒక దారం కట్టేసేసి ఇక్కడ ఒక మేకుంటే ఈ రెండింటికి కట్టి దారం కట్టేసి ఒకటి కర్టన్ లాగా వేసేసాం, మనకు దానికి సంబంధం ఉండకూడదని. అది ఉండడం వల్ల వెంటిలేషన్ మాకు సరిగ్గా లేదనేసి నేనే తీశాను. మా సార్ పాపం దానికి ఉంటే భయపడిపోతాయేమో అనేసి తను కట్టాడు. మళ్ళీ ఎందుకు లేవే అది అలవాటు అయిపోయిందండి మాకు బాగా. ఎందుకంటే మేము నైట్ టైము ఓపెన్ చేసినప్పుడు కొంచెం లేట్ అయింది అనుకోండి ఇంట్లోకి వచ్చేసి మొత్తం తిరుగుతాయి. మాకేమో ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ రెక్కలు ఎక్కడ తగిలి దానికి ఇబ్బంది పడిపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఏసీ వేయాలన్నా కూడా ఒకసారి భయం అవుతుందండి. ఒక రోజు ఏమైందంటే కొంచెం లేట్ అయిందండి ఓపెన్ చేయడము, కిచకిచా అని అరుస్తున్నాయి. మేము ఒక రోజు తొందరగా క్లోజ్ చేయడం అయిపోయిన తర్వాత చూస్తే బయట పిచ్చుకుందండి. అంటే ఈవినింగ్ టైం నేను తొందరగా క్లోజ్ చేసినాను, అది బయటకు వెళ్ళింది. ఇంకా అక్కడ వెయిట్ చేస్తుంది అనమాట. అయ్యో ఇంకా ఇది బయటనే ఉందనేసి మళ్ళీ ఓపెన్ చేసి అప్పుడు వచ్చిందనమాట. ఇలా మా పిచ్చుకల అనుబంధం అయితే ఇదినండి. ఎక్కువగా మా అమ్మగారి ఇంట్లో అంటే కొంచెం పల్లెటూరులో అలా ఉంటాయి కదండి, అలాంటి దగ్గర అయితే మనకు దూలాలు ఉంటాయి. అక్కడ పిచ్చుకలు గూళ్ళు కట్టుకోవడం చూశాను. కానీ ఇలా నేను ఇలా వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఇంట్లో ఇలా కట్టుకోవడం అయితే చూడలేదండి. ఇలా మనము వాష్ ఏరియా దగ్గర మేము ఇది ఇంకా ఇలా వాష్ ఏరియాకి సంబంధించిన ఐటమ్స్, షాంపూ బాటిల్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ట్రే పెడితే ఇలా అయితే కట్టుకున్నాయి. మనకు విలేజ్ లో చాలా చూస్తుంటాం కదండి ఇలా పిచ్చుక గూళ్ళు కట్టుకోవడం. ఇంట్లో ఇలా కట్టుకున్నప్పుడు కొంచెం హ్యాపీ అనిపించింది. చాలా మంది ఉంటే ఏ పర్వాలేదమ్మా చాలా మంచిది ఉండని అని మమ్మీ వాళ్ళు అన్నారు. అందుకనే ఇంకా నేను అలాగే ఉంచేసాను. మీ ఇళ్ళలో ఇలా కట్టుకుంటే మీ అనుభవాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. బాయ్.